అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటి అంటే మన యొక్క laptop లో లేదా computer లో Andhra Pradesh electricity bill payment అనేది ఏ విధముగా చేయాలో నేను ఇవాళటి ఈ వీడియోలో తెలియజేస్తాను. దీనికోసం మనము బ్రౌజర్ అనేది ఉపయోగించాలి. ఎటువంటి సాఫ్ట్వేర్ ఏం అవసరం లేదు. Andhra Pradesh electricity bill payment bill desk అనే వెబ్సైట్ యూజ్ చేసి మనం బిల్ అనేది ఈజీగా పే చేయొచ్చు. అది ఎలాగో నేను ఇవాళ ఈ వీడియోలో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
ముందుగా నేను గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం.
Names, channel dashboard, Google Chrome two of two. Access the
Google Chrome enter ఇచ్చాను.
Map R S has autocomplete.
Okay, ఇక్కడ Andhra Pradesh electricity bill payment bill desk అని టైప్ చేయండి.
A Aptascac Aptascac N Drop rat Andhra Pradesh electricity bill payment bill disk search from history. Press tab then enter to
so లేదా వెబ్సైట్ లింక్ మీకు మన యొక్క టెలిగ్రామ్ Channel అవైలబిలిటీ ఉంటుంది. సో టెలిగ్రామ్ Channel యొక్క లింక్ ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. Okay, Andhra Pradesh electricity bill payment ఒకసారి స్పెల్లింగ్ చేద్దాం.
A N D H R A space P R A D E S H space E L E C T R I C I T Y space B I L L space P A Y M E N T space B I L L D E S K blank blank
చూసారా? సో ఇది స్పెల్లింగ్ అయితే ఎంటర్ ఇస్తున్నాను.
Com slash electricity bill payment Google
so ఇక్కడ ఎంటర్ చేశాక కొద్దిగా లోడ్ అయిన తర్వాత మీరు కంట్రోల్ హోమ్ ఇచ్చేసేయండి.
Heading level one.
Okay, so ఇప్పుడు ఒకవేళ మీరు డైరెక్ట్గా ఇంతకుముందు యూస్ చేసి ఉంటే వి ప్రెస్ చేయండి.
Main landmark clickable apps. Bill desk heading level three bill desk H T T P S slash slash heading level one.
So నాకు డైరెక్ట్ వెబ్సైట్ వచ్చింది. మళ్ళీ నేను కంట్రోల్ హోమ్ ఇచ్చాను. స్టార్టింగ్ చేస్తున్నారు, అప్పుడు ఎలా డబుల్ హెచ్ ప్రెస్ చేయండి.
Navigation main landmark clickable. Heading level one.
Main land mark clickable అని చెప్పి వచ్చింది, ఇక్కడ కే ప్రెస్ చేయండి.
Apps. Bill desk heading level three bill desk H T T P S slash slash payments dot billdesk dot com visited link.
Okay, enter ఇస్తున్నాను ఇక్కడ.
Ask graphic getting description, heading level three online electricity bill payment, table with two row.
ఇక control home,
Out of table graphic appears to say bill desk.
ఇక్కడ ఈ ప్రెస్ చేయండి.
No next radio button, graphic appears to say bill desk, table with two rows and two columns, row one column two edit.
Okay, edit అని వచ్చింది, ఎడిట్ ఫీల్డ్. ఒకసారి అప్ వేస్తున్నాను,
Column one service number.
Service number అంట కాబట్టి డౌన్ వేస్తున్నాను, Edit, enter.
Column two edit. Table row one.
ఇక్కడ మన యొక్క సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో అంటే మన యొక్క మీటర్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. నేను ఎంటర్ చేస్తున్నాను.
four, eight, two.
Okay, ఇక్కడ నేను సర్వీస్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ బ్రౌజ్ మోడ్ మనం వచ్చేస్తున్నాను, ఇన్సర్ట్ స్పేస్. ఓకే, ఇక్కడ నేను ఒకసారి జీ ప్రెస్ చేస్తున్నాను.
Row two column one through two appears to say zero nine three six zero graphic.
చూసారా, నా డైరెక్ట్గా క్యాప్చా అనేది ఇక్కడ రావడం జరిగింది. సో క్యాప్చా అనేది ఎంటర్ చేస్తున్నాను. మీకు ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఇంతకుముందు వీడియోని తెలియజేశాను, ఒకసారి చెక్ చేయండి ఆ యొక్క వీడియో చూడకపోతే. ఇక్కడ నేను క్యాప్చా ఎంటర్ చేస్తున్నాను.
two. Say zero nine three six zero, zero nine three six zero select copied to clip row one row two column one through two graphic appears to say zero nine three six zero.
Okay, ఇక్కడ నేను ట్యాప్ ప్రెస్ చేస్తున్నాను.
Button. Edit blank.
So మనం ఒకసారి ట్యాప్ ప్రెస్ చేస్తే ఎడిటింగ్ బ్లాంక్, లేదా అక్కడే ఫోకస్ అయ్యి మీరు ఈ ప్రెస్ చేసా మన క్యాప్చా వస్తుంది.
Pasted.
Okay, face చేశాను.
Blank zero blank.
ఒకసారి ట్యాప్ ప్రెస్ చేస్తున్నాను, Submit button, enter.
Submit button. Apps. Request please click on back. Tape.
So ఈ విధంగా అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ కంట్రోల్ హోమ్ ఇవ్వండి.
Out of table graphic appears to say.
So ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, మీరు మొత్తం చెక్ చేసుకుంటూ రావాలంటే డౌన్ ఆరోతో రావాలి. సర్కిల్ నేము, పేరు ఎంత చెక్ చేసుకోవాలండి. ఎంత కరెక్ట్గా ఎంటర్ చేశానండి నాకు తెలుసండి అంటారా, డైరెక్ట్గా బి ప్రెస్ చేసేయచ్చు. చూడండి, బి ప్రెస్ చేస్తున్నాను, Back, Submit button, మళ్ళీ బి ప్రెస్ చేస్తే సబ్మిట్ బటన్.
Back button. Submit button.
సో నా సరే పే చెక్ చేసుకుంటానండి.
Graphic up heading please click request table with column two five row two column one service type, column two S row three column one customer name, column two M N row four column one circle name, column row column two five row six column
నేను అమౌంట్ చెక్ చేసుకుంటాను ఇలాగ డౌన్ ఆరోతో వచ్చి.
column two zero row seven column one current demand, column two four hundred ninety-eight point zero.
Okay, ఇక్కడ నేను బి ప్రెస్ చేస్తాను, అమౌంట్ చెక్ చేసేసే కాబట్టి.
Back button.
Back, submit button, enter.
Submit button. Redirecting back.
So ఇక్కడ నేను కంట్రోల్ హోమ్ ప్రెస్ చేస్తాను మరొకసారి.
Heading level five merchant name.
Okay, ఇక్కడ కే ప్రెస్ చేయండి, K for links.
List with six items, credit card link, debit card link,
So దేని ద్వారా పే చేస్తారు, మళ్ళీ కే ప్రెస్ చేస్తాను, internet banking.
internet banking link, wallet slash cash cards link, Q R link, link,
So Q R పక్కన మరోసారి కే ప్రెస్ చేస్తే లింక్ అని వచ్చింది కదా, ఇది యూపీఐ ఐడి ఎంటర్ చేసి చేయొచ్చు. Q R code నేను ఈ దీని ద్వారా పే చేస్తున్నాను కాబట్టి ఎంటర్ ఇస్తున్నాను.
Q R link,
ఓకే, ఇప్పుడు ట్యాప్ ప్రెస్ చేయండి.
link, Table radio button check one of two.
So మరొకసారి ట్యాప్ ప్రెస్ చేస్తే మనకి radio button check one up two అని వచ్చింది. ఇక్కడ మీరు డౌన్ ఆరో అయితే ఇవ్వండి.
Radio button check two of two.
Payment gateway. So maximum secondary తీసుకుంటుంది, ఫస్ట్ ఒకసారి తీసుకోవడం లేదు. సో ఇక్కడ నేను డౌన్ ఆరో ఇచ్చి టూ అప్ టూ సెలెక్ట్ చేసుకున్నాను. Okay, tap make payment enter.
Make payment button. Clickable convenience fees heading level four heading level five merchant name.
So మళ్ళీ నేను కంట్రోల్ హోమ్ ఇచ్చాను, మళ్ళీ కే ప్రెస్ చేస్తున్నాను.
List with six items credit card link, debit card link, internet banking link, wallet slash cash Q R link.
చూసారా, మళ్ళీ క్యూఆర్ కోడ్ కనుక వచ్చాను, ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను. ఓకే, మళ్ళీ ట్యాప్ ట్యాప్ ఇస్తే ఇక్కడ వర్క్ అవ్వదు, down arrow.
Link, link, out of list heading level four scan Q R.
Okay, scan Q R,
Radio button check grab radio button not check graphic no blank, blank, button make payment.
make payment. So డైరెక్ట్గా మీరు ఆ క్యూఆర్ పైన ఎంటర్ చేసిన వెంటనే బీతో వచ్చి మేక్ పేమెంట్ పైన వచ్చేయచ్చు. Enter.
Redirecting to bank. Your payment request is being processed. Black square. This is a secure heading level five S P D C L merchant name.
Control home ఇచ్చాను. ఇక్కడ నేను జీ ప్రెస్ చేస్తున్నాను, QR code graphic ఇక్కడ ఉన్నాను నేను.
Q R code graphic.
ఇప్పుడు నేను ఇక్కడ పేమెంట్ చేయాలి కాబట్టి స్కాన్ చేస్తున్నాను, చూద్దాం. యూపీఐ ఐడి ఎంటర్ చేసి మన రిక్వెస్ట్ నెంబర్ ఇదంతా చేసే కన్నా మనము ఫోన్ ఫోన్లోకి వెళ్ళి మనము స్కాన్ చేసినట్టయితే ఈజీగా అయిపోద్ది. సో స్పే స్పేస్కి కొద్దిగా పైన పెట్టుకున్నట్టయితే మొబైల్ అనేది కెమెరా కరెక్ట్గా స్క్రీన్ కనిపించాలండి, అప్పుడు ఈజీగా తీసుకునేస్తుంది. ఇప్పుడు నేను లైవ్లోనే మీకు పేమెంట్ అనేది కట్టి చూపిస్తాను చూడండి. సో ఎగ్జాక్ట్గా నేను క్యూఆర్ కోడ్ కాడ ఫోకస్ అయి ఉన్నాను కాబట్టి డైరెక్ట్గా నేను ఇక్కడ పేమెంట్ అనేది చేస్తున్నాను. క్యూఆర్ కోడ్ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ అమౌంట్ అనేది డైరెక్ట్గా వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ పిన్ ఎంటర్ చేసి పే చేస్తాను. ఓకే, పేమెంట్ అనేది అయిపోవడం జరిగింది. చూద్దాం, కొంత టైం పడుతుంది.
Your payment request is being processed. Apps. Graphic appears to say bill desk heading.
చూసారా, pay payment request has been successful recorded అని చెప్పి వచ్చింది. నేను కంట్రోల్ హోమ్ ప్రెస్ చేస్తున్నాను.
Graphic appears to say
ఇక్కడ బి ప్రెస్ చేయండి,
make another payment button.
make the other payment, print button, enter.
Print button. App. Save button.
ఇక save, enter.
Finish loading P D F. Finish loading P D F.
సో ఇక్కడ సేవ్ బటన్ ఎంటర్ చేస్తాను. మనకి చూడండి, ట్యాప్ ప్రెస్ చేస్తున్నాను.
Save as die. File name combo.
మనం షిఫ్ట్ ప్లస్ ట్యాప్ ప్రెస్ చేస్తే మనకి ఫైల్ నేమ్ అడుగుతుంది.
Blank apps glance line.
file name ఇచ్చుకోవచ్చు.
Space.
నేను ఇక్కడ సింపుల్గా ఇచ్చేస్తాను.
Space. Blank. Four. Eight. Two.
Okay, మీకు ఎక్కడ సేవ్ అవుతుందో చెక్ చేసుకోవాలంటే షిఫ్ట్ ప్లస్ ట్యాప్ రండి.
Items view list. Date modified split button collect last week grouping.
చూసారు ఇక్కడ డైరెక్ట్గా ఫోల్డర్ ఓపెన్ అయిపోవడం జరిగింది. సో ఇక్కడ మీకు చెక్ చేసుకోవచ్చు. నేను ఒక బ్యాక్ స్పేస్ ఇస్తున్నాను.
Items view list. Folders grouping expanded. Devices.
చూసారా, ఇక్కడ
Space three one. New volume E. New volume D.
మనకి ఎక్కడ కావాలో అక్కడ
Space three two hundred five. Folders grouping expanded.
Download కావాలి కాబట్టి
D. Documents D. Downloads row.
Download.
Items.
Okay
Date modified. File name combo box collapsed. Edit alt plus N selected apps four hundred eighty-two apps.
Okay ఇక్కడ ఎంటర్ ఇచ్చేస్తాం డైరెక్ట్గా ఫైల్ నేమ్ కాడ.
Apps. Chrome unavailable. But
so ఇక్కడ నాకు సక్సెస్ఫుల్గా అయితే అయిపోవడం జరిగింది, అంటే సేవ్ అనేది అయిపోవడం జరిగింది. ఒకసారి మరొకసారి కంట్రోల్ హోమ్ ఇస్తున్నాను.
graphic appears to say bill desk.
ఇక్కడ బి ప్రెస్ చేస్తున్నాను.
Make another payment button.
Make to other payment దీనిపై క్లిక్ చేసి యథావిధిగా మళ్ళీ మనం పేమెంట్ అనేది ఇంకోటైనా బిల్ ఉంటే దాన్ని పే చేయొచ్చు. మీకు నేను అందు ఎంటర్ చేసిన తర్వాత అమౌంట్ కార్డుకి వచ్చినప్పుడు యూపీఐ ఐడి ద్వారా ఎలా మనం ఎంటర్ చేసుకోవాలి ఏందనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మిత్రులందరికీ ఒక అనుమానం అయితే రావచ్చు. సో సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అంటే ఎన్ని నెంబర్లు వస్తాయి, మీరే మూడు నెంబర్లు ఎంటర్ చేశారు అనేసి. సో అది నేను ఎంటర్ చేయడం కాదు, యాక్చువల్గా అది ఎడిటింగ్లో భాగంగా మీకు అది నేను చూపించడం లేదు పూర్తిగా, అది సెక్యూరిటీ రీజన్స్ ఉన్నాయి కాబట్టి నేను అది చూపించలేదు మీకు. సో కాబట్టి ఏంటంటే మీరు నెంబర్ అనేది పూర్తిగా అయితే ఎంటర్ చేయాలి. టోటల్గా పదమూడు నెంబర్లు మనకి వస్తుంది సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అంటే, ఓకేనా. సో నేను టోటల్గా మీకు నేను రికార్డింగ్ అనేది స్టాప్ చేసి మీకు నేను అది ఎంటర్ చేసిన తర్వాత మిగిలిన లా నేను నెంబర్లు మీకు వినిపించాను అనమాట, వినిపించాలి కాబట్టి. సో కాబట్టి ఏంటంటే పదమూడు నెంబర్లు అయితే మనకి టోటల్గా మనకి సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అంటే పదమూడు నెంబర్లు వస్తాయి. నా దగ్గరగా మీరు ఫాలో అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఆ సర్వీస్ నెంబర్ అంతా కూడా ఇచ్చేసాను. ఈ సర్వీస్ నెంబర్ అని ఇచ్చేసాక నేను సబ్మిట్ చేశాను. ఇక్కడ యూపీఐ ఐడితో ఏ విధంగా పే చేయాలో చూపిస్తాను చెప్పాను కదా. సో ఎందుకన్నా ముందు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే క్యాప్చా అనేది నేను మరలా ఎంటర్ చేసేటప్పుడు ఏంటంటే క్లౌడ్ విజన్ ద్వారా అయితే ఎంటర్ చేశాను రెండోసారి. ఎందుకంటే నేను వెబ్సైట్ క్లోజ్ చేయకుండా అలాగే పే అగైన్ కొట్టేసి సో అక్కడ క్యాప్చా ఇస్తున్నాను కాబట్టి పాత క్యాప్చా నాకు రీడ్ చేస్తుంది. సో కాబట్టి నేను అక్కడ ఫోకస్ అయ్యి క్లౌడ్ విజన్ ద్వారా నేను చేశాను అనమాట. సో ఈ విషయాన్ని గమనించండి. మీరు ఒకవేళ కనుక వెబ్సైట్ క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేస్తే మీకు యథావిధిగా ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపించిన విధంగా ఎలాగైతే మీకు అది చదివి వినిపించడం జరిగిందో అలాగే క్యాప్చా మీకు చదివి వినిపించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ నేను సబ్మిట్ చేసిన తర్వాత అంటే సర్వీస్ నెంబర్ ఇచ్చేసాను, అమౌంట్ చెక్ చేసిన, సబ్మిట్ చేశాను. ఇక్కడ నేను
Heading level five merchant name.
Okay, ఇక్కడ కంట్రోల్ హోమ్ ఇచ్చి కే ప్రెస్ చేస్తున్నాను.
List with six items clickable credit card link.
Okay okay okay
Clickable debit card link. Clickable internet banking link. Clickable wallet slash cash cards link.
okay
Clickable Q R link.
okay clickable link మళ్ళీ కే ప్రెస్ చేస్తూ వస్తే సో ఇక్కడ ఎంటర్ ఇవ్వండి.
Clickable link.
ఓకే, ఇక్కడ ఒకసారి కే ప్రెస్ చేయండి, Cancel, no next link.
Cancel link. No next link.
Okay, ఈ క్యాన్సల్ అక్కడ ఫోకస్ అయ్యి
Table radio button check one of one.
Tab press చేయండి. ఓకే, మరోసారి tap, make payment.
Make payment button.
So అక్కడ క్యాన్సల్ కానీ డైరెక్ట్గా మీరు బి ప్రెస్ చేస్తూ వచ్చి మేక్ పేమెంట్ కనుక రావచ్చు, లేదా ట్యాప్ అయినా రావచ్చు. Okay, enter.
Clickable convenience fees heading level four con heading level five merchant name.
ఇక మళ్ళీ కే ప్రెస్ చేయండి.
List with six items clickable credit card link, clickable debit card link, clickable internet banking link, clickable wallet slash cash cards link.
So మళ్ళీ యూపీఐ కాడికి రండి.
Clickable Q R link.
You are మళ్ళీ ఒకసారి K, clickable link, enter.
Clickable link.
Okay, ఇక్కడ down arrow
Link. Out of list heading level four pay using unified payment interface by any U P I app. Radio button check graphic blank. Button make payment.
make payment, down ఆరోతో వస్తే మేక్ పేమెంట్ లేదా బీతో రావచ్చు, enter.
Redirecting to bank. Your pay.
So ఇక్కడ
Desk. Heading level five S P D C L merchant name.
Control home ఇచ్చేసి ఈ ప్రెస్ చేయండి.
Egg app P S P edit.
చూసారా, ఇక్కడ యూపీఐ ఐడి ఎంటర్ అని చెప్పి రావడం జరిగింది. ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను.
Table egg app P S.
So ఇక్కడ మన యొక్క యూపీఐ ఐడి అనేది ఇవ్వాలి. యూపీఐ ఐడి అంటే మనకి ఫోన్పేకి, గూగుల్ పేకి రకరకాల ఐడీస్ ఉంటాయి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఒకసారి మొబైల్లో మీకు ఒకసారి వినిపిస్తాను చూడండి, ఎందుకంటే మీకు తెలియాలి కాబట్టి. మన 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 యొక్క పేరు అవి చెప్తుంది కదా, అక్కడే మనకి యూపీఐ ఐడి అయితే చదవటం జరుగుతుంది. సో మీరు చూసుకోవడం తెలియకపోతే మీ కామెంట్ బాక్స్ తెలియజేయండి. మొబైల్లో ఇది చూపిస్తూ ఉంటే నాకు ఆడియో అనేది కరెక్ట్గా మనకి రికార్డ్ అవ్వడం లేదు కాబట్టి నేను చూపించడం లేకు లేదు మీకు. సో కాబట్టి ఏంటంటే మీరైతే యూపీఐ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను యూపీఐ ఐడి ఇస్తున్నాను, ఎంటర్ చేస్తున్నాను, చూద్దాం. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను నా యూపీఐ ఐడి అయితే ఎంటర్ చేశాను,
Blank.
చూద్దాం.
E T A A J I at Y B L blank.
Okay, ఇక్కడ ఇంచెస్ ఇన్సర్ట్ స్పేస్ ఇస్తున్నాను. Okay, down arrow, button make payment.
Button make payment.
So ఈ మేక్ పేమెంట్ పైన నేను ట్యాప్ చేస్తున్నాను. సో చూద్దాం.
Unavailable.
Okay, make payment. Okay, enter ఇచ్చిన వెంటనే మనకి నోటిఫికేషన్లో మన మనకి ఫోన్పే నుంచి రిక్వెస్ట్ కూడా రావడం జరుగుతుంది APSPDCL నుంచి. చూద్దాం. మీకు ఒక నోటిఫికేషన్ రాదు ఒకసారి ఫోన్పే ఓపెన్ చేసి చెక్ చేయండి, తెలిసిపోతుంది. అక్కడ హిస్టరీ పైన ట్యాప్ చేస్తే మీకు డైరెక్ట్గా చూపించేస్తుంది. సో నాకు వచ్చింది, నేను అమౌంట్ కూడా పే చేస్తున్నాను.
Your payment request is being processed. Black square. This is a secure payment gateway using one hundred twenty-eight bit S S L encryption. Black square. When you submit the transaction, the server will take about one to five seconds to process, but it may take longer at certain times. Apps. Graphic appears to say, Bill desk, heading level three online electricity bill payment. Thank you. Your pay graphic appear.
చూసారా, thank you అని వచ్చేంత మనం వెయిట్ చేయాలి. ఓకేనా? సో ఈ విధంగా మనం electricity bill payment అనేది చేయవచ్చు. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో మరొకసారి చెప్తానండి, ఫోన్పేలో లేదా గూగుల్ పేలో ఎక్కడైనా సరే మన మన ఇప్పుడు ఫోన్పేలో అనుకోండి, సో మన నేమ్ అవి చూపిస్తే కదా, అక్కడ ఫోకస్ అయితే మీరు అక్కడ ట్యాప్ చేసేది మీకు మనకి మన యూపీఐ ఐడి అని చూపించడం జరుగుతుంది. సో దాని ద్వారా మీరు ఆ యొక్క యూపీఐ ఐడి ఎంటర్ చేసి మనం ఇక్కడ పే చేయొచ్చు. ఒకవేళ నేను స్కాన్ చేయలేనండి, నాకు తెలియదండి అనుకున్న వాళ్ళు ఆ విధంగా మనం స్కాన్ చేసి మనము చేయలేని వాళ్ళ కోసం కూడా మనం చూపించడం జరిగింది. సో ఇంక సేమ్ మిగిలినటువంటి డెబిట్ కార్డు కానీ ఇవన్నీ కూడా సేమ్ ఇలాగే ఇవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.